కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ప్రిన్సిపల్ గారు ఆహ్వానించినందుకు, అదేవిధంగా స్టాఫ్ గారికి, my dear students and parents, చాలా చక్కని ప్రోగ్రాన్ని ధర్మన్న సార్ గారు ఏర్పాటు చేసి ఆహ్వానించినందుకు చాలా సంతోషం అనిపించింది. matrusammelanam ఈ కార్యక్రమానికి, అదేవిధంగా సోషల్ వర్కర్ లక్ష్మణ్ సార్ గారికి, అదేవిధంగా మేడం గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం ఉద్దేశం సార్ చాలా బాగా ఆలోచించారు. మీ గురించి, మీ పిల్లల గురించి ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో మొట్టమొదటిగా మీరు ఆలోచించాలి. అంటే ఎవరు కూడా మనకు ఇంత లేడీస్ని ఇంతగా ఆహ్వానించి, ఇంత గౌరవం ఇచ్చి, మీ పిల్లలను మంచి స్థాయిలో నిలపాలన్నదే సార్ది మొట్టమొదటి ఆలోచన. ఇది మనం ఇందాక ముందుగా మనం అక్కడ మనం దీపారాధన చేసుకున్నాం కదా, దీపాలు వెలిగించాం కదా, ఆమె ఎవరు, ఆమె గురించి చెప్తాను. ఆమె ఎవరంటే తల్లి సావిత్రిబాయి ఫూలే గారు. అదేవిధంగా ఆమెది జనవరి 3 రోజు జయంతి అయింది, ఆమె పుట్టింది. అదేవిధంగా నిన్న ఎవరిది ఉండే అంటే ఫాతిమా షేక్ది ఉండే నిన్న జయంతి. వాళ్ళిద్దరు ఎవరో మనకు తెలియాలి. ముఖ్యంగా వాళ్ళు ఏం చేసిరో తెలిస్తే మనకు కూడా ఏం చేయాలో అర్థమవుతుంది. అందుకోసం నేను ఆమె గురించి, వాళ్ళిద్దరి గురించి కూడా చెప్పాలనుకుంటున్నాను. ఆమె మహారాష్ట్రలో జన్మించారు. ఆమె ఏం చేసిందంటే, ఒకప్పుడు మన దేశంలో ఆడవాళ్ళకు కానీ, అసలు ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరికి కూడా మన దేశంలో బిఫోర్ కాన్స్టిట్యూషన్ చదువుకునే హక్కు లేదు. అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉన్న ఆడవాళ్ళకైతే ఏ ఆడవాళ్ళకు కూడా చదివే హక్కు లేదు. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరికి కూడా చదువుకునే హక్కు లేదు. అప్పుడు ఉండే శిక్షలు కూడా చాలా కఠినంగా ఉండేటివి. ఆడవాళ్ళు చదువుకున్నా, చదువు విన్నా, కొన్ని కార్యక్రమాలు చేసినా చాలా నిషేధం ఉండేది. అటువంటి రోజులలో ఆమె చదువుకొని ఈ దేశానికి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు అయింది అంటే మరి ఏ విధంగా అయిందని మనం తెలుసుకోవాలి కదా. ఎందుకంటే అప్పుడు శిక్షలు ఉండేటివి. అటువంటి శిక్షలను కూడా ఎదిరించి ఆమె ఉపాధ్యాయురాలు అయింది కాబట్టి ఇప్పుడు మనకు అవకాశం దొరికింది. ఆమెకు వాళ్ళ భర్త చదువుకొని ఆమెకు ఇంట్లోనే చదువు నేర్పించారు. చదువు నేర్పించి ఆమెను టీచర్ ట్రైనింగ్ చేయించి తర్వాత మనకు మొట్టమొదటిసారిగా మహిళలకి చదువు అనే మొట్టమొదటి అక్షరాలు, అసలు చదువుకునే హక్కే లేని ఈ దేశంలో మొట్టమొదటిసారి మహిళలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీలందరికీ కూడా చదువు చెప్పడానికి ఆ తల్లి బయలుదేరింది. అప్పుడు ఎన్ని రకాల మాటలు, చివాట్లు, తిట్లు, కొట్లు అనుభవించిందంటే ఆమె స్కూల్కి వెళ్తా ఉంటే ఆమె మీద పేడ నీళ్ళు చల్లేవాళ్ళు, చాలా బూతు బూతు మాటలు తిట్టేవాళ్ళు, రాళ్లతో కొట్టేవాళ్ళు. అయినా సరే ఆమె అవన్నీ కూడా భరిస్తూ ఎందుకంటే ఎప్పుడైతే విద్య అందుతుందో అప్పుడే ఆ మనిషి యొక్క అభివృద్ధి కానీ, ఆ దేశం యొక్క అభివృద్ధి కానీ, ఆ ఇంటి యొక్క అభివృద్ధి కానీ, ఆ ఇంటిని చక్కదిద్దడం కానీ జరుగుతుందని ఆమె బలంగా నమ్మింది. బలంగా నమ్మి అన్ని దెబ్బలను కూడా ఆమె భరిస్తూ మనందరికీ చదువు చెప్పింది. అంటే ఆమెలో ఉన్న పోరాట పటిమను మనం గుర్తించాలి. ఆమెలో ఉన్న సమాజం మీద ఉన్న ప్రేమ, పిల్లల మీద ఉన్న ప్రేమను మనం గుర్తించాలి. మరి మనం ఆమె నుంచి ఏం నేర్చుకోవాలి? ఆమె ఏ రకంగా తన సమాజాన్ని ప్రేమించిందో మనం కూడా మన పిల్లలను ఈ సమాజాన్ని ప్రేమించే వ్యక్తులుగా ఉండాలి. మరి ప్రేమించడం అంటే మంచి ఫుడ్ పెట్టాలి ఖచ్చితంగా. ఎటువంటి ఫుడ్ పెట్టాలి మరి? ప్రేమ అంటే రోజు 5 రూపాయలు 10 రూపాయలు ఇస్తే ప్రేమనా? మనం ఇప్పుడు చాలా మంది బయట ఫుడ్ తినడానికి పేరెంట్స్ కూడా అలో చేస్తున్నారు. మనం ప్రతిదీ కూడా తెలుసుకోవాలి, ఏ ఫుడ్ ఎటువంటిది, దాన్ని మరి మన పిల్లలకు పెట్టచ్చా లేదా, దాని వల్ల ఉన్న ఏందని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం చాలా వింటున్నాం, పేపర్లలో కానివ్వండి, టీవీలలో కానీ అన్నీ చూస్తున్నాం కదా. మరి అటువంటి వాటన్నిటిని గుర్తించి మన పిల్లలకి, ఎదిగే పిల్లలకి ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ పెట్టాలి. రోజు 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి కవర్లలో పెట్టడం వల్ల మన పిల్లల్ని మనమే నష్టపరుస్తున్నాం. మనం కొంత కష్టమైనా సరే మన ఇళ్ళలో తయారు చేసిన ఫుడ్ పిల్లలకు పెట్టడానికి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మన ఇంట్లో ఫుడ్కే ఎక్కువ పిల్లల్ని ఇస్తూ కొంత కష్టమైనప్పటికీ కూడా పిల్లలు ఎదిగే దశలో రోజు పాలు, గుడ్డు కావచ్చు, గుడ్డు తినే వాళ్ళైతే గుడ్డు, ఫ్రూట్స్, అదేవిధంగా పల్లీలు కానివ్వండి, విత్తనాలకు సంబంధించినవి ఉంటాయి కదా, మీకు అందరికీ తెలిసినప్పటికీ మరోసారి గుర్తు చేస్తున్నా, ఎందుకంటే అందరూ ఎక్కువ మొత్తంలో వచ్చారు కాబట్టి గుర్తు చేద్దామని మాత్రమే గుర్తు చేస్తున్నాను. శనగలు, పెసర్లు ఇటువంటివి ఉంటాయి కదా, గుడాలు లాంటివి, అటువంటి ఫుడ్స్ పిల్లలకు పెట్టడం వల్ల ప్రోటీన్స్ ఎక్కువ అంది, పిల్లల శరీర నిర్మాణం చాలా చక్కగా అవుతుంది, హైట్ పెరుగుతారు. మరి అదే విధంగా పిల్లలు హైట్ పెరగాలి, కాల్షియం ఎక్కువ అందాలంటే గుడ్డు, పాలు, నువ్వులకు సంబంధించిన ఫుడ్స్ కూడా పెట్టాలి. కొబ్బరికాయ, మనం దేవుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొడతారు కదా, ఆ కొబ్బరికాయ కూడా పిల్లలకు ఎక్కువ పెట్టాలి. అది దానివల్ల కూడా పిల్లలు చాలా, అంటే అన్ని రకాలుగా పిల్లలకు పోషకాలు అందుతాయి, గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అవన్నీ మనం దృష్టిలో ఉంచుకొని పిల్లలకు రకరకాల కలర్ కలర్గా అయినా తినకపోతే ఫుడ్స్ కొంచెం అన్ని రకాల ఫ్రూట్స్ వేయడం ద్వారా, కలర్ కలర్ రంగుల కూరగాయలు యాడ్ చేయడం వల్ల, అట్లా చేస్తూ అయినా ఏ కూరగాయనైనా వాళ్ళకు అలవాటు లేకుంటే ప్రతి ఒక్కటి కూడా మన పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. దయచేసి వీలైనంత వరకు జంక్ ఫుడ్ను పిల్లలకు కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఇప్పుడున్న రోజులలో మనం తింటున్నదే రసాయనాలతో కూడుకున్నది, అవునా కాదా? అన్ని ఎరువులు వేసి పండిస్తున్నారు కదా, అందులో ఇంకా మనం జంక్ ఫుడ్ ఇచ్చినట్టయితే మన పిల్లల బాల్యాన్ని మనమే నాశనం చేసిన వాళ్ళం అవుతాం. ఒకటి ప్రేమతో చెప్పడం, కొన్నిసార్లు కఠినంగా వ్యవహరించడం అన్నీ మన దగ్గరనే. కాబట్టి మన పిల్లలకు మనం మంచి పోషకాహారం ఇచ్చి మన పిల్లల ఎదుగుదలకు మనం తోడ్పడాలి. అదేవిధంగా ఇంకేం చేయాలి, మన పిల్లల్లో చాలా అంటే మనలో ఉన్న మూఢ విశ్వాసాలని పిల్లలకి పోనివ్వద్దు. కొన్ని మనకు తెలిసి తెలియక మనం పాటించేటి పిల్లల్లో అవి భయాందోళనలు కలిగించద్దు. నువ్వు తినకుంటే వీళ్ళు వచ్చి పట్టుకపోతారు, దయ్యం వస్తుంది, భూతం వస్తుంది, ఇక్కడ ఇది ఉంటుంది, అక్కడ అది ఉంటుంది అనేది పిల్లల్లో మనం కలిగించొద్దు. ఎందుకంటే పిల్లలకు భయం వల్ల వాళ్ళలో ఉన్న సామర్థ్యాలు అణగదొక్కబడతాయి, వాళ్ళలో ఉన్న టాలెంట్ అనేది బయటికి రాదు. వాళ్ళని మనం ధైర్యంగా పెంచాలి. ఏవైనా నిజంగా ఉన్న వాటికి మాత్రం ఇలా వెళ్తే ఇలా జరుగుతుంది, జరిగే వాటిని చూసే వాటినే చెప్పాలి. అబద్ధాలు ఆడకుండా నిజాలు మనం కూడా మాట్లాడాలి, పిల్లలకు కూడా అదే అలవాటు చేయాలి. దొంగతనాలు చిన్న చిన్న పిల్లలు చేస్తూ ఉంటారు, మనమే మన ఇంట్లో నేర్పించుకోవాలి మన పిల్లలకి, ఏం చేస్తే ఎవరు ఇంకెలా బాధపడతారని. ప్రతి ఒక్కటి కూడా మనం నేర్పించే దగ్గరనే ఉంటుంది. తల్లే మొదటి గురువు, టీచర్లు సెకండరీ, అవునా కాదా? మనం ఏది నేర్పిస్తే మన పిల్లల్లో అదే రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడే కాదు, వాళ్ళ పై చదువులకి కావచ్చు, ఇప్పుడు మనం ఏది నేర్పిస్తామో పై చదువులకు అదే ఉపయోగపడుతుంది. పిల్లలను ఖచ్చితంగా మనం పై చదువులు చదవాలంటే వాళ్ళకు ఆదర్శంగా ఉండేటి సినిమాలు కావచ్చు, ఎవరైనా జీవిత చరిత్రలు కావచ్చు, ఇప్పుడు యూట్యూబ్లలో కూడా వస్తున్నాయి మంచి గొప్ప గొప్ప విజయాలు సాధించిన వాళ్ళే. అవి పిల్లలకు అప్పుడప్పుడు చూపించండి, వాళ్ళ ప్రేరణ వస్తుంది. నేను ఒక ఐపీఎస్ నైతా, నేను ఐఏఎస్ నవుతా, నేను కూడా ఫ్లైట్లో వెళ్తా, నేను కూడా రాకెట్లో వెళ్తా, నేను ఒక గొప్ప సైంటిస్ట్ అవుతా అన్నటువంటి గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి. చిన్న చిన్న దగ్గరే మనం చూయిస్తే పిల్లలు కూడా అంతే ఆలోచన ఉంటుంది వాళ్ళ పరిధి. ఆ పరిధి నుంచి పిల్లల్ని బయటకు తీసుకురావాలంటే మన ఆలోచన ధోరణి కూడా మారాలి. మనం ఏ విధంగా చూయిస్తామో పిల్లలు అవే ఆలోచనలు వస్తాయి. మీరు చిన్నప్పటి నుండి ఫీడ్ చేయండి, పిల్లలు అదే ఆలోచనలో పెరుగుతారు, అదే ఆలోచనతో చదువుతారు. ఖచ్చితంగా మన పిల్లలకి ఒక గోల్ను మనం క్రియేట్ చేయాలి చిన్నప్పటి నుంచి. నీకు ఏది ఇష్టం అని కొన్ని చూపిస్తే వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. ఇప్పటి పిల్లలు చాలా షార్ప్, మనలాగా కాదు, వాళ్ళకి అన్నీ తెలుసు. జస్ట్ మనం పుషప్ ఇవ్వాలి, వాళ్ళని కొంచెం క్రమశిక్షణలో పెడితే చాలు. ఎందుకంటే టాలెంట్ ఎక్కువ ఉన్న వాళ్ళు తొందరగా చెడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎంత మంచి నేర్చుకుంటారో పిల్లలు చెడు కూడా అంతే నేర్చుకుంటారు. ఆ టాలెంట్ని మనం మంచి కోసం ఉపయోగించినట్టయితే వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటి అన్ని మనమే తీర్చిదిద్దాలి. అదేవిధంగా పిల్లల్ని సమాజానికి కూడా ఉపయోగపడే విధంగా ఏది చేస్తే మంచిది, ఏది చేస్తే చెడు అనేది మనం చెప్పాలి. సామాజిక వస్తువులు కావచ్చు, సామాజిక ఏవైనా ఉంటాయి కదా అందరం వాడుకునేటి, ఇది మన ఆస్తి, దీన్ని మనం ఈ విధంగా వాడుకుంటే మంచిది. ఎందుకంటే చట్టపరంగా ఏ విధంగా ఉంటాయో అటువంటి మనం అందరం కూడా పాటించాలి, మన పిల్లల చేత కూడా పాటింప చేయాలి. ఇప్పుడు చూడండి, వెహికల్స్ నడుపుతూ ఉంటారు, ఆ రూల్స్ పాటించినట్టయితే యాక్సిడెంట్ జరుగుతాయా?
జరుగుతాయా? జరగవు కదా. హెల్మెట్ పెట్టుకోమంటారు, ట్రాఫిక్ రూల్స్ పాటించమంటారు. అవి పాటించినట్టయితే కొంతవరకు ప్రాణాలు కాపాడగలుగుతారా లేదా? మరి మనం కూడా అట్లనే ఏవైతే చట్టాల పరంగా మన రూల్స్ ఉంటాయో మన పిల్లలకు చిన్నప్పటి నుండి అవి పాటింపజేసినట్టయితే ఏ ఆస్తులు కావచ్చు, ప్రభుత్వ ఆస్తులు కావచ్చు, మన ఇళ్ళలో వస్తువులు కావచ్చు, ఏవి కూడా పాడు కాకుండా ధ్వంసం కాకుండా ఉంటాయి. అదేవిధంగా పర్యావరణ పరంగా కూడా మన పిల్లలకి మనం బోధించాలి, ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని, అనవసరంగా వృధా చేయొద్దని. పేపర్స్ కావచ్చు, కాపీలు కావచ్చు, పెన్నులు కావచ్చు, ఏవి కూడా వృధా కాకుండా మనం మన పిల్లలకు చెప్పాలి. ఈ వస్తువు కొంటే ఎంత ధర అవుతుంది, ఒకసారి మీరు రాయించండి మీ పిల్లలతో. మీ ఖర్చులు, వాళ్ళు చేసే ఖర్చులు కావచ్చు, మీరు ఇంట్లో చేసే ఖర్చులు కావచ్చు, పిల్లలతో రాయించండి. తెలుస్తుంది వాళ్ళకి, అరే మా అమ్మ నాన్న ఇంత ఖర్చు చేస్తున్నారని. రేపటి నాడు వృధా ఖర్చు చేయడానికి వాళ్ళే అంటారు, అమ్మ ఇన్ని ఖర్చులు డబ్బులు అయిపోయినాయి కదా, మళ్ళీ ఇట్లా ఎక్కడి నుంచి కొంటావని కదా. ఒకసారి వాళ్ళతోనే రాయించండి, వాళ్ళు ఒక నెలలో ఎన్ని పెన్సిళ్ళు కొంటుండ్రు, ఎన్ని ఎరేజర్లు కొంటుండ్రు, ఎన్ని షార్ప్నర్లు, కాపీలు ఎంత వేస్ట్ చేస్తుర్రు అనేది వాళ్ళకి తెలియజేయండి. వాళ్ళకు కూడా ఒక descipline, ఒక ఖర్చు వివరాలు అన్నీ తెలుస్తుంది. ప్రతి ఒక్కటి మనం మన పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేసినట్టయితే అదే రకంగా వాళ్ళు పెరుగుతూ ఉంటారు. వాళ్ళు ఉద్యోగం వచ్చినాక కూడా ఆ ఎకనామికల్ మేనేజ్మెంట్ అనేది వాళ్ళు చక్కగా చేయగలుగుతారు. అదేవిధంగా ఇంకొకటి చెప్పాలనుకుంటున్న మదర్స్కి నేను ముఖ్యంగా, ఇక్కడ గర్ల్స్ మదర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మన అమ్మాయిలకి బ్యాడ్ టచ్ గుడ్ టచ్ గురించి కూడా తెలియాలి. ఎందుకంటే ఇవాళ రేపు సమాజంలో చాలా ఘోరమైన సంఘటనలు జరుగుతున్నాయి. అయితే మనము మన పిల్లలకు దగ్గరుండి చెప్పుకోవాలి ఎవరు ఎటువంటి వాళ్ళని, ఎవరిని కూడా నమ్మకూడదు. ఈ కాలంలో చూస్తున్నాం మనం, మనకు తెలిసిన వాళ్ళ వల్లనే పిల్లలు ఎక్కువగా మోసపోతున్నారు. అటువంటి మోసపోకుండా మనమే చెప్పాలి, ఎవరిని కూడా మనం నమ్మకుండా పిల్లలకు మనం చెప్పాలి. ఎక్కడ ముడితే ఎట్లా ఫీల్ అయినప్పుడు మంచిగా లేదు కదా, ఎవరిని కూడా ముట్టనీయద్దు మన శరీరాన్ని. మన అమ్మ తప్ప ఎవరు మన శరీరాన్ని టచ్ చేయకూడదు, అవునా కదా? అది మనం పిల్లలకి మనం చెప్పాలి, ఎవరిని కూడా నమ్మద్దు, ఒక మనం తప్ప. మనం పిల్లల్ని ఇక్కడక్కడ వదిలేస్తారు చాలా మంది, వీళ్ళ ఇళ్ళలో వాళ్ళ ఇళ్ళలో. ఇవాళ రేపు ఎక్కడ సేఫ్టీ ఉందమ్మా? మనం ఉన్నప్పుడే లేనప్పుడు మన ఆబ్సెన్స్లో పిల్లల ప్రవర్తన కానీ వేరే వాళ్ళు ఏదో ఆశ చూయించి వాళ్ళని ఏదో రకంగా మోసం చేస్తారు. కాబట్టి పిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనము ఒక మన నీడను కూడా మనం నమ్మొద్దు ఈ కాలంలో. పిల్లలకు చెప్పాలి, మీ నీడను కూడా మీరు నమ్మొద్దు. వీళ్ళు వాళ్ళని ఏదో తినడానికి ఇస్తుండని, ఫోన్ చూయిస్తురని, పాపం చిన్నపిల్లలు ఎక్కువ శాతం అక్కడ ఫోన్ కోసం మోసపోతారు. వాళ్ళేమో పిచ్చి పిచ్చి చూయించి వాళ్ళ మైండ్ని చాలా డిస్టర్బ్ చేస్తారు. కాబట్టి అటువంటి జాగ్రత్త మనం ఉండాలి. పిల్లలు ఫోన్లు చూసేటప్పుడు కూడా మనం ఎక్కువ ఇవ్వకూడదు అసలు. ఇచ్చినప్పుడు కూడా ఏదైనా ఉపయోగకరమైనది ఇచ్చినప్పుడు కూడా చూడాలి మనం ఏం చూస్తుర్రు అని.
కానీ ఎక్కువ చూయించడం వల్ల వాళ్ళ మెదడుకు, అదేవిధంగా కంటికి బాగా హాని జరుగుతుంది. కాబట్టి మనం దగ్గరుండి వాటిని అవాయిడ్ చేస్తూ ప్రతిరోజు కూడా పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్కి పంపినట్టయితే వాళ్ళు చదువులో రాణిస్తారు. వాళ్ళ అలవాట్లు కావచ్చు. అదేవిధంగా ఇంకొక విషయం చెప్పాలి, పిల్లలు ఈ మధ్యకాలంలో ఎక్కువ ఆడుకోవట్లేదు కదా, హోంవర్క్లని, ఫోన్లని, టీవీ అని పట్టుకొని ఉంటున్నారు. అటువంటి దాన్ని అవాయిడ్ చేస్తూ ఆడుకోవడానికి ఖచ్చితంగా ప్రోత్సహించండి పిల్లల్ని. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడే ఎదుగుదల కాబట్టి చక్కగా ఎదుగుతారు. ఆడుకుంటేనే వాళ్ళ అన్ని రకాలైన వాళ్ళ సామర్థ్యాలు బయటపడతాయి ఆడుకున్నప్పుడే. వాళ్ళ లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, ఫ్రెండ్స్ని ఎలా గ్యాంగ్ తయారు చేసుకోవడం కావచ్చు, అవన్నీ అవసరమే కదా పిల్లలకి. అటువంటి అవకాశం కూడా మన పిల్లలకి ఇస్తూ, అదేవిధంగా మీ పిల్లల్ని ప్రతిరోజు స్కూల్కి పంపుతూ వాళ్ళ బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దే తల్లులుగా మీరందరూ తయారై మీ పిల్లల్ని చాలా చక్కగా పెంచి మంచి స్థాయిలో చూస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. ధన్యవాదాలు సార్.